మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిలో త్రాగునీటి సమస్య పరిష్కారానికై బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ సురేష్ రెడ్డి నుండి రెండు లక్షల నిధులతో ఏర్పాటు చేసిన ఆరో వాటర్ ప్లాంటును కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ఆసుపత్రికి సంబంధించి పూర్తి స్టాఫ్ను, పరికరాలను అందించాలని ఆరోగ్య శాఖ మంత్రిని మీడియా ద్వారా కోరారు.
కోరుట్లలో వంద పడక ఆసుపత్రిలో పేషెంట్స్కి కష్టం కాకుండా, ఎండాకాలంలో మంచినీళ్ళ కోసం వాళ్ళకు కష్టం కాకుండా ఇవాళ ఇక్కడ మన వంద పడకల ఆసుపత్రిలో, కోరుట్ల వంద పడకల ఆసుపత్రిలో ఆరో ప్లాంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ కానీ, పేషెంట్తో వచ్చిన అటెండర్స్ కానీ అందరికి కూడా మంచినీళ్ళ సమస్య లేకుండా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు మంచినీళ్ళు ఇక్కడ బ్రహ్మాండంగా ఆరో ప్లాంట్ పెట్టి అందరికి కూడా మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. వంద పడకల ఆసుపత్రి కేసీఆర్ గారు నిర్మించి ఇప్పటికి ఇనాగ్రేట్ చేసి పద్దెనిమిది నెలలు అయింది. దాంట్లోనే మళ్ళీ ఇవాళ ఆరో ప్లాంట్ కూడా సురేష్ రెడ్డి ఎంపీ గారికి ధన్యవాదాలు. మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ తరపు నుండి వారు ఇచ్చిన ఫండ్తో ఇవాళ సురేష్ రెడ్డి ఎంపీ గారు ఇచ్చిన ఫండ్తో ఆరో ప్లాంట్ కూడా తెరవడం జరిగింది. మళ్ళొకసారి మీడియా మిత్రుల ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి భట్టి విక్రమార్క గారికి మా వంద పడకల ఆసుపత్రిలో ప్రతిసారి కోరుతున్నట్టు మళ్ళీ కోరుతా ఉన్నాను, మాకు ఇవ్వాల్సిన స్టాఫ్, మాకు ఇవ్వాల్సిన అల్ట్రాసౌండ్ మెషిన్, ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్ కూడా వెంటనే ఇవ్వండి దయచేసి. హాస్పిటల్ కట్టినాము, ఆరో ప్లాంట్ కూడా పెట్టుకున్నాము, అన్నీ ఉన్నాయి, కానీ మాకు కావాల్సిందల్లా స్టాఫ్. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మా హాస్పిటల్ స్టాఫ్ కంప్లీట్ చేస్తే మా కోరుట్లలో ఉన్న మా బీద వర్గాన్ని అందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి వెంటనే, పదహారు నెలలు అయిపోయింది ఇనాగ్రేట్ చేసి, ఇప్పటివరకు స్టాఫ్ రాలేదు, దయచేసి వెంటనే స్టాఫ్ లేదని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను.
ఈ కాస్ట్ ఎంత?
ఏంటిదే?
ఎంపీ ఎంపీ.
అది అది టూ ల్యాక్స్ అవుతుంది ఎంపీ ఫండ్ నుంచి.